Hi friends,
ఇది ఈ ఫోన్ కెమెరా కాదు, ఇది ఈ కెమెరా చూసారా, drone camera. Yes, చూడండి మోటార్.
Hi guys, today మనం saradhaga tech reviewer అవుదాం. మన దగ్గర ఒక drone ఉందన్నమాట. అందరూ దాన్ని డ్రోన్ని టెస్ట్ చేస్తారు. మనం దాన్ని డిస్మాంటిల్ చేసి డ్రోన్లో ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాం, ఓకేనా? కమాన్. మీరు చూసుంటారు, మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తే, యూట్యూబ్లో కానీ చూస్తే తిరుమల సెల్ పాయింట్ అని ఈ మధ్య 1800 డ్రోన్ అనేది బాగా ట్రెండ్ అయ్యింది.
MVP colony Vizag. మళ్ళీ ఈ రోజు ఫుల్ స్టాక్ తో మీ ముందుకు వచ్చాను. జస్ట్ ఇప్పుడే స్టాక్ వచ్చిందండి, చూడండి.
మా వాడు తెలుసు కదా, ఆవేశం స్టార్ లాగా మా వాడు ఆరాటం స్టార్ అని ఒకడు ఉంటాడు మా రూమ్లోనే. వాడేమో వెళ్ళి కొనేసాడు అంతే, చెప్పకుండా. ఎంతరా అంటే 1800. 1800కి వర్తే ఇది. అందరూ మీరు చూసుంటే ఈ డ్రోన్ని ఎలా ఫ్లై చేయాలి అంటే డ్రోన్ స్టార్టింగ్లో ఎలా ఉంది దాన్ని టెస్ట్ చేసి చాలామంది వీడియోస్ పెట్టారు. అందరూ టెస్ట్ వీడియోస్ చేశారు. మనం దీన్ని డిస్మాండిల్ చేద్దాం కొత్తగా. అంటే లోపల ఏముంది, ఒక్కొక్క రెక్కకి ఎన్ని మోటార్స్ ఉన్నాయి అవన్నీ చూద్దామా? ఓకే,
ఓకే, డిస్మాండిల్ అయితే చేసాము. చూద్దాం ఒకసారి ఏమేమి ఉన్నాయో. ఇదంతా మదర్ బోర్డ్ అనుకుంటా. మోటార్ అయితే ఎక్కడ కనిపించలేదు. మేబీ ఈ రెక్కల్లోనే ఉంటాయి అనుకుంటా మోటార్స్ కూడా. ఇది దాని బ్యాటరీ అనమాట. ఇది కెమెరా కూడా ఉంది దీనికి ఓ రెక్కలో. ఒకసారి మోటార్ ఇది ఓపెన్ చేసి చూద్దాం. ఇది గైస్ మోటార్ చూడండి, మోటార్ ఎంత చిన్నది ఉందో. పెట్టి చూద్దాం ఒకసారి దేనికైనా. మొత్తం డిస్మాంటిల్ చేస్తాం కదా, మొత్తం తీసేద్దాం, ఇంకేముంది. ఇది మోటార్. అలా ఒక ప్రతి దాంట్లోని ప్రతి ఒక్కొక్క మోటార్ ఉందన్నమాట. ఇదిగోండి మోటార్. కానీ ఇవి చాలా డెలికేట్ అండ్ చాలా తిన్నగా ఉన్నాయి కూడా వైర్స్ అనేవి, త్వరగా పోతాయి బయటగా ఉంచితే. అలాగే మనమే చెడగొట్టాం కదా, పోవడం ఏముంది. ఇదిగోండి చూసారా, ఈ మోటార్ ఇక్కడ ఎలా ఉంది, ఇదేమో దీనికి కనెక్ట్ అయ్యి ఉండి ఇది తిరుగుతుంది పైన. అంటే ఒక్కటి మిస్ జాయింట్ అయినా కూడా ఇంకా రెక్క అనేది తిరగదు, ఇంకా పైకి ఎగరదు. ఇంకా ఫోర్త్ ఉంది చూడండి ఎంత బాగుంది అసలు మోటార్ని. ఇప్పుడు వరకు పెద్ద మోటార్ చూడడమే, ఇదే చిన్న మోటార్ ఫస్ట్ టైం చూడడం.
స్క్రూ డ్రైవర్ లేక దీని దేంతో ఇప్పుతున్నాం. What master?
ఇది మదర్ బోర్డ్ అనమాట. చూద్దాం మదర్ బోర్డు. ఆ కింద ఇది బ్యాటరీ పెట్టుకునేది, ఈ హోలు బ్యాటరీ దీని మొత్తం దీనికే సపోర్ట్ అయి ఉంది. మొత్తం ఒకసారి తీసి బ్యాటరీ పెట్టి చూపిస్తాను. ఇది బ్యాటరీ ఒకసారి పెట్టి చూద్దాము, స్టార్ట్ అవుతుందో లేదో చూద్దాం ఒకసారి. స్టార్ట్ బటన్, ఎస్ స్టార్ట్ అయింది. ఒకసారి మోటార్తో ఇది చేసి చూద్దాం ఒకసారి ఆన్ అవుతుందా. ఎస్ చూడండి మోటార్స్ తిరుగుతున్నాయి చూసారా. ఇంకా మనకి రెక్కలు కనుక ఉంటే లెఫ్ట్ రైట్ అవన్నీ వెళ్తాయి అన్నమాట. సో
పిచ్చోళ్ళు అయిపోయారు మా.
చూడండి మొత్తం తీసాము, మొత్తం అయితే ఓపెన్ చేసాము. ఇంకా దీనికి కెమెరా కూడా ఉంది, కెమెరా ఓపెన్ చేద్దాం అని అనుకుంటున్నాం.
ముందు టెస్ట్ చేద్దాం.
ముందు ఒకసారి టెస్ట్ చేద్దాము ఫోన్లో అంటున్నాడు మా తమ్ముడు. ఇది కెమెరా అనమాట. కెమెరా చూసారా. మరి వాడు కొన్నప్పుడు బాక్స్ మీద 4K camera అన్నాడు, కానీ అంత క్లారిటీ అయితే లేదు.
చూడండి.
చూద్దాం ఒకసారి కనెక్ట్ చేసి చూద్దాం. ఓకే స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఇందులో వైఫై కనెక్ట్ చేసుకోవాలి. వైఫై వస్తుంది ఇది. ఎస్ వైఫై వచ్చింది, కనెక్ట్ అయింది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. అదిగో కెమెరా.
నీకు అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, క్లారిటీ అయితే బాగానే ఉంది, కానీ దేనికి ఇంకో దేనికైనా వాడుకోవచ్చేమో ట్రై చేద్దాం ఒకసారి ఎప్పుడైనా. క్లారిటీ అయితే బాగానే ఉంది, కానీ దేనికి ఇంకో దేనికైనా వాడుకోవచ్చేమో ట్రై చేద్దాం ఒకసారి ఎప్పుడైనా.
అథవా.
సో ఫైనల్లీ చూసారా సెటప్. ఇది ఈ ఫోన్ కెమెరా కాదు, ఇక ఈ కెమెరా చూసారా, డ్రోన్ కెమెరా అనమాట. ఇది ఫోన్లోనే రికార్డ్ అవుతుంది. అండ్ ఇది సెటప్ డ్రోన్ మొత్తం డిస్మాంటిల్ చేశాక. కానీ ఇన్ని ఉంటాయని అనుకోలేదు, లోపల మాత్రం చాలా ఉన్నాయి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. గ్రేట్ అసలు కనిపెట్టినోడికి 1800 కంటే చాలా వర్తబుల్ ఇది. చూడండి. Hi friends.
4 రెక్కలు కాకుండా ఇంకో 2 రెక్కలు ఎక్స్ట్రా స్పేర్గా ఇచ్చాడు. అండ్ మోటార్స్ కూడా చాలా బాగా పనిచేస్తున్నాయి. దీని బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంది. ఈ రెక్కలు కూడా ప్లాస్టిక్ అనమాట, అంటే అందుకే ఎన్నిసార్లు గోడకు గుద్దుకున్నా కూడా ఇరగల. చూడండి, ఇది కూడా బిల్డ్ క్వాలిటీ బాగుంది. అన్నిటికంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ బ్యాగ్. 1800కి డ్రోన్ ఇవ్వడం ఎక్కువ. ఆ బ్యాగ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇది ఇప్పుదామంటే మనసు రావట్లేదు అసలు, ఇప్పుదాం అంటున్నాడు. ఇది చూడండి, స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసామా. ఇప్పుడు చూడండి మోటార్స్ వదిలే రావట్లేదు, రాదు, వదిలే పైకా రావట్లేదు. సర్లే తర్వాత చూద్దాం. Okay guys, that's it. ఇంకేం కావాలో చెప్పండి మీరే. Okay, drone.